ఒక్క అబద్ధం అనే కథ. ఒక ఊరిలో కనకయ్య అనే వ్యక్తి ఉండేవాడు. ఆయన మేకల కాపరి. అతడు మేకల కాపరిగా పనిచేసేవాడు. ప్రతిరోజు తన మేకలను తీసుకొని అడవిలోనికి వెళ్ళి వాటిని అడవి జంతువుల బారి నుండి కాపాడేవాడు. ఒకరోజు కనకయ్యకు సమయం గడవకపోవడంతో ఏదైనా తమాషా చేయాలని అనుకున్నాడు. సరదాగా ఏదైనా చేయాలనిపించింది. అప్పుడు అతనికి ఒక చిలిపి ఆలోచన వచ్చింది. ఊరి వాళ్లకు అబద్ధాలు చెప్పి మోసం చేద్దామని మనసులో నిర్ణయించుకున్నాడు. అతడు ఊరి వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇలా గొంతెత్తి కేకలేశాడు: పులి వచ్చింది, పులి వచ్చింది, దయచేసి ఎవరైనా ఉన్నారా? నా మేకలను తినేస్తుంది, త్వరగా వచ్చి పులి బారి నుండి నా మేకలను కాపాడండి అని త్వరగా రండి, త్వరగా రండి అంటూ కేకలేసినాడు. ఊరి వాళ్ళు వెంటనే పనులు వదిలేసి కత్తులు కర్రలు తీసుకొని పరిగెత్తుకుంటూ వచ్చారు. కానీ అక్కడ పులి ఎక్కడా కనిపించలేదు. కనకయ్య మాత్రం హాస్యంతో నవ్వుతూ ఇలా అన్నాడు: మీరు చాలా జాగ్రత్తగా ఉన్నారో లేరో అని నేనే అబద్ధమాడినాను అని ఊరి ప్రజలతో అన్నాడు. ఊరు ప్రజలు కనకయ్య మీద జాలిపడి ఏమనకుండా మాటలతో సరిపెట్టి వెళ్ళిపోయినారు. అది ఎలా అంటే కోపంగా ఇలాంటి అబద్ధాలు చెప్పొద్దురా అని చెబుతూ వెళ్ళిపోయారు. అయినా కనకయ్య ఊరి వాళ్ళ మాటలు పట్టించుకోలేదు. కనకయ్య మారలేదు. రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ అదే అబద్ధం చెప్పి మళ్ళీ తమాషా చేయాలని అనుకున్నాడు. మళ్ళీ ఊరికి వెళ్ళి, ఈసారి నిజముగా పులి వచ్చింది, నా మేకలపైన దాడి చేస్తుంది, త్వరగా రండి, నా మేకల్ని కాపాడండి అని కేకలు వేశాడు. పులి వచ్చింది, పులి వచ్చింది అంటూ భయపడినట్లు నటన చేస్తూ చెప్పినాడు. ఊరి వాళ్ళు మళ్ళీ వచ్చారు. పరిస్థితి ఎంత గమనించారు పరిస్థితి అంతా గమనించారు. కనకయ్య అబద్ధాలు ఆడుతాడని, మనల్ని ఆటాడించడానికి ఇలా చేస్తున్నాడు కాబట్టి మరొకసారి రావద్దు అనుకుంటూ కోపంగా తిరిగి ఊరు వైపు వెళ్ళినారు. ఒకరోజు నిజంగానే ఒక పులి వచ్చింది. అది మేకల మీద దాడి చేసింది. కనకయ్య భయంతో ఊరికి పరిగెత్తాడు. నిజంగా పులి వచ్చింది, దయచేసి రండి అని చెప్పడం ఆరంభించాడు. ఎవరి దగ్గరకు వెళ్ళినా, ఓ కనకయ్య, నువ్వు అన్ని అబద్ధాలు చెప్తావు, మళ్ళీ మమ్మల్ని తమాషా చేయడానికి పిలుస్తున్నావా? వెళ్ళి నీ మేకలు నువ్వే కాపాడుకో పో ప్రజలు జవాబు ఇచ్చారు. ఈసారి ఎవరూ రాలేదు. అంతే, పులి అతని మేకల్ని తినేసింది. కనకయ్య అబద్ధం ఆడడం వల్ల ఎంతో నష్టం ఉందో తెలుసుకున్నాడు. తాను కూడా ఒక గుణపాఠం నేర్చుకున్నాడు. కథలో నీతి: అబద్ధం చెప్పేవాడి మాటల్ని ఎవరు నమ్మరు. కొన్ని సందర్భాల్లో నిజం చెప్పినా నమ్మరు. అందుకే ఎప్పుడు నిజమే చెప్పవలెను. సత్యమే జయతే. హాయ్, మీ కుందేలును ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండి.